అందరికీ నమస్కారం. Welcome to my channel. విద్యార్థిని విద్యార్థులకు మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక తీపి వరాన్ని అయితే అందించారండి. అమ్మ ఒడి పథకానికి గ్రీన్ సిగ్నల్ ఇస్తూ నిర్ణయం అయితే తీసుకున్నారు. ఆయన సభాముఖంగా ఒక ప్రకటన అయితే చేశారు. ఆయన చేసిన ప్రకటన ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఏంటి, మనం ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిన్న సభలో పాల్గొనడం జరిగింది. ఈ సభలో ఆయన talliki vandanam లేదా ammavodi పథకానికి సంబంధించి ఒక కీలకమైన ప్రకటన అయితే చేశారండి. ఈ talliki vandanam పథకం వచ్చేసి అతి త్వరలోనే రిలీజ్ కాబోతోందని, మే నెలలో ఈ పథకాన్ని ఖచ్చితంగా రిలీజ్ చేస్తామని చెప్పేసి ఆయన చెప్పడం అయితే జరిగిందండి. అంతేకాకుండా ఇంట్లో ఎంతమంది విద్యార్థులుంటే అంతమంది విద్యార్థులకు ఒక్కొక్కరికి 15,000 చొప్పున ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి, ఒక్కరుంటే 15,000, ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే 45,000, ఈ విధంగా ఎంతమంది విద్యార్థులుంటే అంతమంది విద్యార్థులకు ఒక్కొక్కరికి 15,000 రూపాయల చొప్పున ఇవ్వడం అయితే జరుగుతుందని చెప్పేసి ఆయన మరోసారి స్పష్టం చేయడం జరిగిందండి. ఈ అమ్మ ఒడి లేదా talliki vandanam పథకం వచ్చేసి మనకు గతంలో కూడా వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా ఉండేదండి. అదే డబ్బుల్ని మళ్ళీ ఇప్పుడు ఇవ్వడం జరుగుతుంది. అయితే అప్పుడు 14,000 రూపాయలు అయితే ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు పూర్తి 15,000 రూపాయలని విద్యార్థుల ఖాతాలోకి అయితే వేయడం జరుగుతోందండి. విద్యార్థిని విద్యార్థులు ఈ పథకం కోసం సపరేట్గా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. వీటిని స్కూల్స్లోనే అప్లై చేసుకోవాలండి. స్కూల్స్లో మీరు ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలి అప్లై చేసుకోవడానికి అంటే, స్కూల్స్లో అప్లై చేసుకోవడానికి ఆధార్ కార్డు కావాలండి. తల్లి యొక్క ఆధార్ కార్డు, అలాగే విద్యార్థిని విద్యార్థుల యొక్క ఆధార్ కార్డు, తర్వాత తెల్ల రేషన్ కార్డు ఖచ్చితంగా కలిగి ఉండాలండి. తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళకు మాత్రమే ఈ అమ్మ ఒడి లేదా talliki vandanam పథకం రావడం జరుగుతుంది. ఇక అంతేకాకుండా ఇన్కమ్ సర్టిఫికెట్, క్యాస్ట్ సర్టిఫికెట్ ఇలాంటివన్నీ అడగడం జరుగుతుందండి. వీటితో పాటుగా తల్లి యొక్క బ్యాంకు ఖాతా కలిగి ఉండాలి. తల్లి బ్యాంకు ఖాతాకు ఎన్పిసిఐ లింకింగ్ అనేది చేసుకొని ఉండాలండి. ఎన్పిసిఐ లింకింగ్ ఉన్న అకౌంట్కు మాత్రమే డబ్బులు డీబీటీ పద్ధతిలో, డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్ పద్ధతిలో పడడం అయితే జరుగుతుందండి. అంటే మన ఆధార్ కార్డుకి లింక్ అయి ఉన్న అకౌంట్కి డైరెక్ట్గా డబ్బులను అయితే వేయడం జరుగుతుందండి. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ ఎన్పిసిఐ లింకింగ్ ఉన్న అకౌంట్ని కలిగి ఉండాలి.
ఇక ఈ అమ్మ ఒడి లేదా talliki vandanam పథకం రావాలి అంటే విద్యార్థిని విద్యార్థులు 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ మధ్యలో ఉండాలి. 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ మధ్యలో ఉన్న విద్యార్థులకు మాత్రమే ఈ talliki vandanam పథకం అయితే రావడం జరుగుతుంది. అంతేకాకుండా మీకు ముఖ్యంగా పర్సెంటేజ్ అండి, ఏదైతే హాజరు పర్సెంటేజు, అటెండెన్స్ పర్సెంటేజ్ ఉందో ఆ అటెండెన్స్ పర్సెంటేజు 75% కన్నా ఎక్కువ ఉండాలి, లేదా 75% ఉండాలి. అంతకన్నా తక్కువ ఉన్నట్టయితే మాత్రం ఈ డబ్బులు అయితే పడవండి. 2024 2025 విద్యా సంవత్సరం అంటే 2024 జూన్ నుంచి 2025 ఏప్రిల్ వరకు ఈ హాజరునైతే అటెండెన్స్ని అయితే చెక్ చేయడం జరుగుతుందండి. 2024 జూన్ నుంచి 2025 మార్చి ఏప్రిల్ మధ్య వరకు ఎవరైతే విద్యార్థిని విద్యార్థులు 75% అటెండెన్స్ని కలిగి ఉంటారో వాళ్ళందరికీ ఈ పథకం అయితే రావడం జరుగుతుందండి. ఈ పర్సంటేజ్ తక్కువ ఉన్న వాళ్ళు ఈ పథకానికి అనర్హులుగా మిగిలిపోతారు. ఇక ఈ పథకం వచ్చేసి talliki vandanam పథకము. ఈ పథకం ఈ మార్చి నెలలో అప్లికేషన్లు తీసుకోవడం జరుగుతుంది. స్కూళ్ళలోనే ఈ అప్లికేషన్లు తీసుకుంటారండి. స్కూళ్ళలోనే ఈ మొత్తం ప్రాసెస్ అంతా నడుస్తుంది. స్కూల్లో హెడ్ మాస్టర్ గారు లాగిన్లో మీరు ఈ డాక్యుమెంట్స్ని సబ్మిట్ చేసినట్టయితే వాళ్ళు మీకు విద్యార్థిని విద్యార్థుల యొక్క అటెండెన్స్ పర్సంటేజ్ను వేసి గవర్నమెంట్కి ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది, అంటే గవర్నమెంట్కి పంపించడం జరుగుతుంది. అప్పుడు మీకు మీ తల్లి యొక్క ఖాతాలోనికి ఈ డబ్బులను అయితే వేయడం అయితే జరుగుతుంది. ఇక ఈ పథకం వచ్చేసి ప్రైవేట్ స్కూళ్ళలో చదువుతున్న విద్యార్థులకు వర్తిస్తుందా అంటే ఖచ్చితంగా వర్తిస్తుందండి. ప్రైవేట్ స్కూల్స్లో, గవర్నమెంట్ స్కూల్స్లో, ఏ స్కూల్స్లో చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకైనా ఈ అమ్మ ఒడి లేదా talliki vandanam పథకం యొక్క డబ్బులు పడడం జరుగుతుంది. కాబట్టి స్కూళ్ళలో విద్యార్థిని విద్యార్థులను ఆర్థికంగా బలోపేతం చేసి వాళ్ళ ఆర్థికంగా బలోపేతం చేయడం ద్వారా వాళ్ళను స్కూళ్ళ బాట పయనించేలా చేయడమే ప్రభుత్వ లక్ష్యంగా ఈ పథకం అయితే తీసుకురావడం జరిగిందండి. మేనిఫెస్టోలో ప్రకటించారు, ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమంది విద్యార్థులకు ఈ పథకం యొక్క ఫలాలు అందజేస్తాము అని అయితే చెప్పడం జరిగింది. కాబట్టి ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమంది విద్యార్థులకు ఒక్కొక్కరికి 15,000 రూపాయల చొప్పున అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఇదండి అమ్మ ఒడి లేదా talliki vandanam పథకానికి సంబంధించిన తాజా సమాచారం. మీరు ఇంతవరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షను మాకెంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. మీకు కూడా ప్రభుత్వ పథకాల సమాచారాన్ని తెలుసుకునే అవకాశం కలుగుతుంది. Thank you very much.